హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో సింపుల్ ప్రాసెస్లో నేను ఎగ్ పఫ్స్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్పు దాకా మైదా పిండిని వేసుకోవాలి. అందులోనే కాస్త రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. Two to three tablespoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేయడం ద్వారా క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి పైన కాస్త ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇందులోనే కాస్త వాటర్ని వేసి ఎలాంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను టూ ఎగ్స్ని తీసుకున్నానండి. ఈ ఎగ్స్ని బాగా ఉడికించుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు మనం ఆనియన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడాక అందులోకి హాఫ్ కప్పు దాకా పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. అండ్ వన్ కప్పు దాకా ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఆనియన్ కర్రీ రెడీ అయిపోయిందండి. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఉండలుగా డివైడ్ చేసుకోవాలండి. నేను ఒక ఫైవ్ ఉండలు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకుంటూ చపాతీలాగా బాగా రోల్ చేసుకోవాలి. ఫ్లోర్ పైన కాస్త పొడి పిండిని చల్లుకుంటూ ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా రోల్ చేసుకోండి.
చూడండి, ఇంత పలుచగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదా పిండిని ఇలా అప్లై చేసుకోవాలండి. తర్వాత పొడి పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు ఈ షీట్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒకటి చేసుకున్నానండి. వాటిపైనే ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలానే రోల్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న షీట్ని ఒక షీట్ పైన మరొక షీట్ వేసుకోవాలి. నేను మొత్తం ఫైవ్ షీట్స్ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ షీట్స్ని ఫ్లోర్ పైన కాస్త పొడిపిండి చల్లుకొని ఈ షీట్స్ని మరోసారి లైట్గా రోల్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇలా స్లోగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా సైడ్ పార్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత నేను ఫోర్ egg puffs చేస్తున్నాను కాబట్టి నేను ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ షీట్స్ని తీసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ కర్రీని వేసుకోవాలి. మనం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక ఎగ్లో హాఫ్గా కట్ చేసుకొని హాఫ్ ఎగ్ని ఈ షీట్స్ పైన పెట్టుకోవాలి. ఫస్ట్ షీట్స్తో కర్రీ అంతా కవర్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా ఒక్క షీట్ని మాత్రమే ఇలా కర్రీ మొత్తం కవర్ అయిపోవాలి. చూడండి, ఫస్ట్ షీట్తోని ఇలా కర్రీ అంతా కవర్ చేసుకున్న తర్వాత మిగిలిన షీట్స్ని ఇలా ప్రాపర్గా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మధ్యలో కాస్త ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి. మిగిలిన షీట్స్తో కూడా అలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా షీట్స్ని తీసుకొని మధ్యలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆనియన్ కర్రీని వేసుకోవాలి. హాఫ్ ఆఫ్ the ఎగ్ని పెట్టుకోవాలి ఇలా. తర్వాత ఫస్ట్ షీట్తోని కర్రీ అంతా కవర్ చేసుకోవాలండి.
అంతేనండి, egg puffs రెడీ అయిపోయాయి. ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వనివ్వకూడదండి, గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్స్ని వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఒకవైపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మరోవైపు టర్న్ చేసుకుంటూ మరో టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇంకో ఎగ్ పఫ్ని కూడా వేస్తున్నాను, స్పేస్ ఉంది కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టే చేయాలండి, లేదంటే సరిగ్గా కుక్ అవ్వవు. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఆయిల్ నుంచి సెపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thanks for watching.